నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది హుండై క్రెటా రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండికి ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. యాభై రెండు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే complete original vehicle. Long sun roof వస్తుంది సార్. ఇది పానరోమిక్ సన్ రూఫ్ అంటారు. లాంగ్ సన్ రూఫ్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ బండికి అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. టచ్ స్క్రీన్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, సెవెన్ గేర్ బాక్స్ ఇది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఈ వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉన్నాయి, mirror folding buttons, push start, leather seating తోటి ఉంది. ఈ డ్రైవర్ డోర్ ఒక్కటి, సారీ, ఈ సీటింగ్ అయితే ఒకటి వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి ఫ్రంట్ ఒకటి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బ్లాక్ కలర్ క్రెటా రెండు వేల ఇరవై రెండు S X two air bag vehicle sir. ఇది లాంగ్ సన్ రూఫ్ వస్తుంది వెహికల్కి అయితే. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి మైనస్ అంటే టైర్లు మైనస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది. ఈ దీనికైతే చిన్న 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 గీతలు ఉంటే టచ్అప్ అయితే చేయించిందంట కస్టమర్ అయితే. స్టెప్నీ అన్యూజ్ ఉంది. అపోలో కంపెనీ టైర్ ఉంది, స్టెప్నీ అన్యూజ్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ సార్, ఇంకా సెకండ్ ఓనర్ కాలేదు వెహికల్ అయితే. డిక్కీ ఒరిజినలే ఉంది. Creta one point five S X top second vehicle sir, variant sir ఇది. లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. బండికి నాలుగింటికి నాలుగు టైర్లు కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల స్టెప్నీ మాత్రం అన్యూజ్ ఉంది. డీజిల్ వెహికల్ సార్ ఇది, బ్లాక్. బండికి సంబంధించిన ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. Only two air bags vehicle.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంటీరియర్ కానీ ఇంజన్ కానీ ఎక్కడ ఎలాంటి బండికి సంబంధించిన ఎలాంటి పాన కూడా పెట్టలేదు సార్. ఇక బానట్ కూడా ఎక్కడ ఎలాంటి పాన కూడా పెట్టలేదు. బానట్ కూడా ఒరిజినలే ఉంది. పకడో. ఇది C R D I one point six engine sir. ఇది రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Hyundai Creta one point five S X top second variant sir. ఇది హుందాయి క్రేటాల టాప్ సెకండ్ వేరియంట్. బండి లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. యాభై రెండు వేల ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. <clears throat> Reverse camera ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. సీట్ వచ్చేసి మామూలు సీట్ సీట్సే ఉన్నాయి సార్. దీనిలో వెంటిలేషన్ సీట్స్ ఏం రాలేదు. సెవెన్ గేర్ బాక్స్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లాంగ్ సన్ రూఫ్ ఇచ్చిండు. సన్ రూఫ్ కూడా చూసుకోరు. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఆల్రెడీ ఇప్పుడు నేను ఇంజన్ కూడా స్టార్ట్ చేసి మీకు చూపిస్తున్నా. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ సైలెంట్ ఉంది, పెట్రోల్ వెహికల్ లాగా ఉంటుంది. యాభై రెండు వేల చిల్లర మాత్రమే తిరిగింది బండి. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా లోన్ కూడా వస్తుంది సార్, ఫుల్ అమౌంట్ వస్తుంది దాదాపు. బండి ధర వచ్చేసి కస్టమర్ పదహారు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ పదహారు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్ వెహికల్ అయితే. వెహికల్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక్క టైర్లు ఒకటి ఉన్న ప్లస్ ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లకు అక్కడక్కడ ఫ్రంట్ బంపర్కు బ్యాక్ బంపర్కు అక్కడక్కడ చిన్న టచ్ అప్ ఉంది తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న గీతలు కానీ అది కూడా ఏం లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point five S X top second variant sir ఇది. బండికి లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. బండి ధర వచ్చేసి కస్టమర్ పదహారు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. యాభై రెండు వేల చిల్లర మాత్రమే తిరిగింది, డీజిల్ వెహికల్ ఇది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి ధర వచ్చేసి కస్టమర్ పదహారు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.